హలో అండి, welcome back to our channel. చూడండి, ఎవరికైతే ఒత్తుగా సిల్కీగా హెయిర్ కావాలనుకుంటున్నారా అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఛానల్లోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే చూడండి, కలబంద అయితే తీసుకోవాలి. పాప కట్ చేస్తుంది. దీనివల్ల మనకి హెయిర్ ఫాల్ అవుతుంది, సిల్కీగా కావాలి, long hair కావాలన్న వాళ్ళకి చాలా చాలా యూస్ఫుల్ యూస్ఫుల్ అయ్యే వీడియో అండి ఇదైతే. చూడండి, నా వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. చూడండి, కలబంద అయితే తీసుకుంది మా పాప. ఫ్రెష్గా ఉన్న కలబంద అయితే తీసుకోవాలి. చాలామంది చుండ్రుతో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు హెయిర్ ఫాల్ అనేది. ఇవైతే తీసుకుంది కదండి కలబందన అయితే బాగా ఇట్లా మనం లేయర్స్ లోపల ఉంటుంది కదండి, లోపల ఉన్న దాన్ని లేయర్స్లా తీసేసి మంచిగా హ్యాండ్తో ఇట్లా అయితే తలకి మసాజ్ చేయాలండి. చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, మా పాపకి ఎట్లా అప్లై చేస్తున్నానో నేనైతే. ఇలా పాయ పాయకి తీసుకుంటూ అప్లై అయితే చేయాలండి. మంచిగా హెయిర్ హెయిర్ ఫాల్ ఉన్నా కూడా పోతుంది, అలాగే చుండ్రు ఉన్నా కూడా తగ్గిపోతుందండి చేయడం వల్ల. చూడండి, ట్రై చేయండి. ట్రై చేస్తే కదండి తెలిసేది. అలాగే హెయిర్ కూడా చాలా సిల్కీగా అవుతుందండి, బ్లాక్గా అనిపిస్తుంది హెయిర్. మనం న్యాచురల్ అప్లై చేస్తేనే మంచిది. ఈ రోజుల్లో అన్ని షాంపులు అది ఇది అని చాలా వస్తున్నాయి ఇప్పుడు. కండిషనర్స్ కంటే కూడా మనకు సిల్కీగా అవుతుందండి ఇదైతే. ట్రై చేయండి. మా పిల్లలు ఇద్దరికైతే నేను ఇలాగే యూజ్ చేస్తాను. ఇద్దరికి చూడండి, మా మను అయితే చూడండి ఎట్లా చేస్తుందో, ఆమె పని ఆమె చేసుకుంది ఆడుకుంటా. పిల్లలకైతే ఇట్లా అప్లై చేసుకుంటే మనం మంచిగా ఉంటుంది హెయిర్ కూడా. చిన్నప్పటి నుంచి కూడా ఇట్లాగే నేను అప్లై చేస్తూ ఉండేదాన్ని. మంచిగా వాళ్ళు కూడా ఏమీ ఇబ్బంది పెట్టరు నన్ను. మంచిగా అప్లై చేస్తూ ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. చూడండి, చివర్లు కూడా ఇట్లా అయితే అప్లై చేయాలి బాగా. చివర్లు అయితే కొంచెము చిట్లిపోయి ఉంటాయి కదా, అవి కూడా తగ్గిపోతాయి అండి ఇలా అప్లై చేయడం వల్ల. అందుకే చివర్ల వరకు కూడా కంపల్సరీ ఇట్లా అయితే అప్లై చేయాలి. కొంచెం సేపు అయితే ఇట్లా మనం హ్యాండ్తో కూడా మసాజ్ చేయాలండి. ఇది అప్లై చేసిన తర్వాత బాగా హ్యాండ్ని ఫింగర్స్తో మసాజ్ చేసి ఒక మనం హెడ్ బాత్ చేసేది ఇది టూ టూ అవర్స్ అయితే కంపల్సరీ ఉంచుకోవాలి. టూ అవర్స్ తర్వాత అయితే హెడ్ బాత్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇదైతే వీక్లీ వన్ టైము, లేదు అంటే టూ టైమ్స్ అయినా కూడా మనం పాసిబుల్ ఉంటే చేసుకోవచ్చు అండి. నేనైతే వీక్లీ వన్ టైం అయితే అప్లై చేస్తాను వీళ్ళకి, ఎందుకంటే హాలిడేనే ఉండుంటే సండే రోజే కదండి, అందుకనే ఎవ్రీ సండే అయితే అప్లై చేస్తూ ఉంటాను వీళ్ళకి. పాసిబుల్ ఉన్న వాళ్ళైతే వీక్లీ టూ టైమ్స్ కూడా అప్లై చేసుకోండి, చాలా బాగుంటుంది హెయిర్ అయితే. చూడండి, నేను హెయిర్ని ఎట్లా అంటున్నానో ఫింగర్స్తో ఇట్లా బాగా అనేసేయాలి మంచిగా. అది మంచిగా కుదుర్లకు అయితే ఇట్లా పట్టేస్తుంది అనమాట. చూడండి, మనం అది క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చండి. కలబంద అనేది మనం ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదంటే మనం జుట్టు పొడవుని బట్టి టూ త్రీ అని కూడా తీసుకోవచ్చు అనమాట కలబంద అవి. నేనైతే టూ తీసుకొచ్చాను అనమాట. అమ్మ వాళ్ళది ఇంకా మొత్తం కలబంద అయితే చెట్టు అయితే పాడైపోయింది, ఇంకా అందుకని తక్కువ అయితే ఇట్లా అప్లై చేస్తున్నాను. ఇంకా మనం ఎక్కువ కూడా బాగా ఇట్లా అప్లై అయితే చేసుకోవచ్చు. ఇలా అప్లై చేయడం ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా మిక్సీకి వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకొని కూడా అప్లై చేసుకోవచ్చు. ఫైనల్గా చూడండి ఇట్లా అయితే పైనకైతే పెట్టేస్తున్నాను. ఇది టూ అవర్స్ అయితే ఇలా ఉంచుతానండి పిల్లలకి. నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేపిస్తాను. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇట్లా ఉంది. హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అనేది ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చూడండి మా మన మను అయితే బిజీగా ఆడుతూనే ఉంది, తన పని తను చేసుకుంటుంది. నెక్స్ట్ అయితే చూడండి హెడ్ బాత్ చేయించాను. చూడండి హెయిర్ అనేది స్మూత్గా సిల్కీగా వచ్చింది. ఇంకా ఆరిపోయిన తర్వాత అయితే చాలా బాగుంటుందండి, షైనింగ్ కూడా ఉంటుంది. ఈ షాంపులు అన్నీ యూజ్ చేసి మనం కండిషనర్ అన్నీ యూజ్ చేయకుండా ఇదైతే చాలా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, కొంచెం ఓపిక ఉండాలైతే మనకి. ఫైనల్గా ఇదండి. Thank you for watching.